హ్యాపీ.
మమ్మీ, ఈరోజు నువ్వేం చేస్తున్నావు?
సాయంత్రం ఏం చేయాలిరా? ఏమున్నాయిరా? ఏం లేవు కదరా, ఏం చేయాలి?
సరేలే, ఏం లేదు కదా. సరే, నువ్వు చేయవు కదా, నేను తింటా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ.
ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ తింటావా? అయితే ఏమున్నాయిరా ఫ్రిడ్జ్లో?
చేస్తా.
ఏమున్నాయిరా ఇంతకు ఫ్రిడ్జ్లో?
ఇదే.
వాటర్ రా ఇవి. ఇవి వాటర్. అయ్యో వాటర్ మిలన్ ఉంది, తింటావా? అయ్యో మక్క బుట్ట ఉంది కదా నాన్న.
నేను మక్క బుట్ట మొత్తం తింటా.
అయ్యో మక్క బుట్టను బాయిల్ చేయాలి నాన్న. బాయిల్ చేస్తా, తింటావా మరి?
తింటా.
ఓకే బాయిల్ చేస్తా నాన్న మీకోసం. అరే చిట్టి బంగారం, నువ్వు తింటావా? ఏ మక్క బుట్ట తింటావా? తినవా? ఏ తింటావా తినవా చెప్పు. మరి నీకేం చేయాలి?
మమ్మీ,
మరి నీకేం చేయాలి? అయ్యో గిన్నె ఇప్పుడే తెచ్చుకుంటున్నావారా?
అవును,
అయ్యయ్యో ఇది బాయిల్ చేయాలరా. బాయిల్ చేసిన తర్వాత తినాలి.
బాయ్కి ఇప్పుడే చేయాలి కదా మమ్మీ.
అయ్యో ఇప్పుడు బాయిల్ చేస్తున్నానా? ఒక 5 మినిట్స్ ఆగు, నేను బాయిల్ చేసి నీకు ఇచ్చేస్తాను, అప్పుడు తినేయచ్చు. ఇష్టమేనా నీకు ఇది? చాలా ఇష్టమా?
చాలా ఇష్టం.
ఓకే ఓకే, బాయిల్ చేస్తా, బాయిల్ చేసి ఇచ్చేస్తా, ఓకేనా?
ఓకే.
నీకోసం మక్క బుట్ట రెడీ. హ్యాపమ్మా తీసుకుంటావా? అరే వేడిగా ఉందిరా, వేడిగా ఉంది, ఎట్లా తీసుకుంటావు?
అయ్యో, మరి అట్లా నేర్చుకోవాలి కదా మమ్మీ.
నీకు ఇష్టమా నాన్న మక్క బుట్ట? ఇష్టమా?
మమ్మీ మమ్మీ
తింటావా? తీసుకో హ్యాపీ, తీసుకో. ఎట్లా తీసుకుంటావు తీసుకో.
మమ్మీ, ఏ పిల్ల,
సూపరా? చాలా వేడిగా ఉందిరా అమ్మ, వేడిగా ఉందిరా. ఏ పెట్టన్నా, ఇక్కడ పెట్టు, చల్లారుతుంది. అబ్బా ఇదే ఉడిపడుతుందిరా. వేడిగా ఉందిరా హ్యాపీ, చాలా వేడిగా ఉంది.
నాకు కావాలి.
నాన్న ఇగో ఇక్కడ చూడు, మక్క బుట్ట తిందాం మనం.
స్వీట్ కార్న్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే నువ్వు చేస్తావు.
ఇష్టం కొడతా చూడు. ఇవి తీ తొందర నాన్న, తన్నులు పడతాయి నాన్న, బయటికి పోవద్దు, బయట బూచాంటి ఉంది.
మమ్మీ ఎలా?
ఆ తీసిన మొక్క బుట్ట ఒకటి తీసిన.
ఐస్ క్రీమ్ లాగా.
అవునరా, సేమ్ అట్లనే తయారైంది కదా.
అవును, నేను ఐస్ క్రీమ్ లాగా తింటుంటా.
అబ్బా వేడిగా ఉందిరా. ఏ చిట్టి ఈడ తిను నాన్న బంగారం, ఇది తినిపో. ఏ అబ్బా మళ్ళా ఊడిపోయిందిరా. ఆగ్నా పోద్దు.
మెల్ల మమ్మీ, మెల్లగా. హై మమ్మీ, ఇట్లా చూడు ఎలాగుందో.
నచ్చిందా?
ఇది నచ్చలేదు నాకు. ఇది నచ్చలేదు, ఇదే నాకు నచ్చింది.
అరే తమ్ముడు కోసం ఏమన్నా ఇరా. అది తీసుకురాపో, మనకు సిరప్ తీసుకురాపో నాన్న, సిరప్ తీసుకురాపో బంగారం, నా కోసం సిరప్ తీసుకురాపో.
మమ్మీ
దాని దగ్గర తింటావా? తినరా, ఎట్లా తింటావు తిను. అరే పుల్ల దగ్గర తినొద్దురా, ఎట్లా తింటావు తిను.
చూస్తా.
అది కాదు నాన్న, సిరప్ తీసుకొద్దురా. సిరప్ ఏది? తిను, ఎట్లా తింటావు తిను. ఏమీ లేదే, తినన్నా జరుగు, చేయి నాన్న బంగారు తల్లి. నేను ఈ మక్క బుట్టను కూడా వేస్తున్నా, చేయి. వేసేసాను, రెండు వేసేసా.
చూద్దాం.
అవి వాటర్, అవి వామ్ వాటర్ గో, వేడిగా ఉన్నాయి హ్యాపీ.
ఓకే, ఇదిగో. నీ కాలుదునా?
ఇంకా ఇప్పుడు తిను.
నీ కాలుదునా?
కాల్పిస్తారా అట్లా అమ్మకి?
కాలు.
ఇగో ఎట్లా తీసుకొని, ఇగో ఎట్లున్నాయి?
ఇది నచ్చలేదు నాకు, ఇదే నచ్చింది.
జారే, ఇగో ఎట్లుంది? అరే సారీ, ఇగో నచ్చినాయా? నచ్చినాయా?
నచ్చిన ఇలా.
చూడు చూడు, నచ్చిందా? ఏమి తినవా నువ్వు? తినాలి నాన్న, తిను.
మమ్మీ మమ్మీ కూర్చోనీకి వస్తలేను.
తమ్ముడు చూడు ఎంత ఈజీగా తీసిండు. ఇది తిను. నమ్ములు, అరే తినరా, ఏం తినావు? నాకు వద్దు, నువ్వు తినేసేయి.
వద్దు, నువ్వు ఏం తిన్నావు?
అగో హ్యాపీ అక్క మంచిగా తింటుంది. హ్యాపీ అక్క గుడ్ గర్ల్. తీసియాలా నేను నీకు?
బాగుంది మమ్మీ.
ఓకేరా తిను. ఇగో నచ్చినాయనా?
బాగున్నారా ఫ్రెండ్స్? బాగున్నారా? బాగున్నారా?
బాగున్నారా అని అడుగుతున్నావు నువ్వు కూడా. హలో గాయ్స్, నేను ఇవాళ మా వాళ్ళ కోసం అని వెతికి ఫ్రిడ్జ్లో వెతికి మరి మా చిట్టి తల్లి మక్కపుట్ట తీసింది. మక్కపుట్ట బాయిల్ చేసి ఇచ్చేసాను. చాలా టేస్టీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. చాలా టేస్టీగా ఉందమ్మా అని తింటున్నారండి. Thank you అండి. Thanks for watching అండి. Bye bye.